I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to follow Jesus. No turning back, no turning back. The world behind me, the cross before me. The world behind me, the cross before me. The world behind me, the cross before me. No turning back, no turning back. Though none go with me, still I will follow. Though none go with me, still I will follow. Though none go with me, still I will follow. No turning back, no turning back. Will you decide now to follow Jesus? Will you decide now to follow Jesus? Will you decide now to follow Jesus? No turning back, no turning back. I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to follow Jesus. No turning back, no turning back, no turning back, no turning back. There's no turning back, no turning back.
అందరికీ వందనాలు. కొన్ని పాటలు మన చెవుల్లోనికి వెళ్ళడమే కాదు, ఆత్మలో లోతుగా అనుభూతి చెందేలా చేస్తాయి.
నేను చెబుతున్నది ఆహ్లాదకరమైన రాగం కోసం లేక అందమైన సాహిత్యం కోసం గురించి కాదు. కొన్ని పాటలు ఒక బాధాకరమైన జీవితం మరియు స్వచ్ఛమైన విశ్వాసం నుండి పుట్టిన పాటలు. అవి క్రీస్తుని వెంబడించాలి అనే నిర్ణయాన్ని కేవలం ఒక ఎంపికగా కాకుండా పూర్తిగా లొంగిపోవాలనే దాని నుండి మరియు తీరని దుఃఖము, చీకటి క్షణాలు ఉద్భవించిన పాటలు. ప్రియమైన వారలారా, ఈ వీడియో లక్షలాది మంది జీవితాలను మార్చిన కీర్తనలో ఒకటి I have decided to follow Christ అనే పాట గురించి మనం తెలుసుకుందాం. నేను క్రీస్తును అనుసరించాలని అనుకున్నాను. ఈ పాట కేవలం సాక్ష్యం మాత్రమే కాదు, గొప్ప శక్తివంతమైన విశ్వాస ప్రమాణం నుండి కూడా అది జీవితాలను మార్చినటువంటి ప్రమాణం మరియు తరాలను ప్రేమి ప్రేరేపించినటువంటి ప్రమాణం. ఈ వీడియోలో నేను కేవలం మీకు తెలియని వివరాలు మాత్రమే కాదు, ఈ శక్తివంతమైన పాట వెనుక దాగి ఉన్న కథలను కూడా మీతో చెప్తాను. అయితే ఈ వీడియోను మీరందరూ కూడా తప్పకుండా ఛానల్ సభ్యత్వాన్ని పొంది లైక్ చేసి మీరు సింబల్ గంట సింబల్ కొట్టాలని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. Thank you. పాటలు వాటిని పాడేవారి జీవితాలపై చెరగని ముద్ర వేస్తాయి. పాటలు కాలాన్ని మరియు స్థలాన్ని అధిగమిస్తాయి. ఈ నిజాలు కేవలం ఖాళీ ఒప్పుకోలు కాదు, అవి జీవించిన అనుభవాలలో మరియు ప్రతి కదలికలో ప్రతిబింబించే వాస్తవంలో లోతుగా పాతుకుని పోతాయి. ఈ దినముల్లో మనం వినే చాలా పాటలు వినటానికి బాగున్న వాటి వెనక లోతైన అనుభవాలు లోపిస్తూ ఉన్నాయి. వా సువార్తల్లో సువార్త విత్తనం గురించి మనం చాలాసార్లు చదువుతాం, కానీ కొంతమంది మాత్రమే తమ సన్నిహిత పొరుగువారితో వాటిని పంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ పాట ప్రభువు పనులు ఎంత శ్రమ పడుతున్నాడో అది అర్థమయ్యేలా చేస్తుంది. సోమరితనం మరియు నిర్లక్ష్యం విశ్వాసులు రోజువారీ జీవితాల్లో ప్రవేశిస్తుంది. క్రీస్తు పట్ల ప్రేమ పెదవులతో ప్రకటించబడుతుంది, కానీ ఆ ప్రకటన వెనుక తరచుగా క్రియలు తక్కువ అవుతున్నాయి. ఇప్పుడు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నేను ఒక శ్రోతలను అడుగుతూ ఉన్నాను, క్రీస్తును వెంబడించాలనే పాట యొక్క కథ మీకు తెలుసా? ఈ పాట యొక్క సాహిత్యం క్రైస్తవ్యమునకు సంబంధించినది. అయితే దాని కథ ఏంటి? ఈ పాట యొక్క సాహిత్యం ఎందుకు చాలా శక్తివంతమైనది? నేను క్రీస్తును అనుసరించాలని నిర్ణయించుకున్నాననే పాట విశ్వాస ప్రామాణికత మరియు నిబద్ధతకు సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ పాట కేవలం సంగీత సంవిధానం కాదు, పూర్తిగా పదాలకు అంకితమైన జీవితానికి ప్రతిరూపం. ఇది ప్రతి పద పదబంధానికి తన జీవితంలో మూర్తీభవించిన స్వరకర్త యొక్క వ్యక్తిగత అనుభవం మరియు త్యాగం మరియు దాని లోతును తెలియపరుస్తుంది. ఇప్పుడు ఈ అందమైన పాట యొక్క చరిత్రను మనం పరిశీలిద్దాం. ఈ పాట మనలను పంతొమ్మిదవ శతాబ్దంలో భారతదేశంలో ఉన్న వివిధ రకాల సంస్కృతులు, మతాలు మరియు జాతుల్లోనికి తీసుకువెళ్లే కథనం. అప్పుడప్పుడే క్రైస్తవ్యం భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పాతుకుపోవటం ప్రారంభించింది. చాలా ప్రాంతాలు క్రీస్తులోనికి అప్పుడప్పుడే వస్తున్నాయి. అటువంటి ప్రాంతాలలో అస్సాం ఈశాన్య భారతదేశంలో ఉంది.
పొగమంచుతో కప్పబడిన పర్వతాలు మరియు దాని లోయల గుండా ప్రవహించే నదులతో అపరిమితమైన సుందరమైన ప్రదేశం. అయితే ఆ సహజ సౌందర్యం క్రింద పురాతన సాంప్రదాయాలు మరియు బహుదేవతారాధనలో లోతుగా పాతుకుపోయిన సమాజం ఒకటి ఉన్నది. ఈ సమాజం వారి సహజమైన జీవనశైలి మాత్రమే కాదు, వారి ప్రాణము కూడా. వారి సంస్కృతులను అంతగా గౌరవించేవారు. ఈ ప్రాంతం సువార్త ప్రకటనకు చాలా ప్రమాదకరమైనది, ఎందుకంటే డజన్ల కొద్దీ మిషనరీస్ చంపబడ్డారు. వారి మతం సన్సరాగ్ పేరుతో పిలువబడేది. ఈ తెగను నేడు ఆషిక్ ఓ మందే అని పిలుస్తారు. వారి భాష అస్సామీ. బయట నుండి వచ్చే ఎవరిని అయినా వ్యతిరేకించే సమాజంలోనికి వేల్స్లో వచ్చిన ఉద్యమం ఫలితంగా పద్దెనిమిది వందల నలభై ఒకటిలో కొంతమంది మిషనరీలు ఈ ప్రాంతానికి వచ్చారు. ఈ మనుషులు కనికరంతో నిండి మరియు నిర్దిష్టమైన లక్ష్యంతో ముందుకు నడిచారు. యేసుక్రీస్తు సువార్తను అతని పేరు ఎప్పుడు వినని వారితో పంచుకోవడానికి బయలుదేరారు. ఈ పని అంత సులభం కాదు అని వారికి కూడా తెలుసు. మారుమూల గ్రామాల గుండా వెళ్ళి ఎన్నో రకముల సవాలుతో సువార్త పనిచేశారు. భాష అవరోధం, వ్యాధి అవరోధాలు అన్నీ జయించారు. చాలామంది అస్సామీ ప్రజలకు వీరిని శత్రువులుగా చూశారు, వీరిని అపరిచితులుగా భావించారు, చొరబాటుదారులుగా భావించారు. కుల పెద్ద ఆ రోజుల్లో గొప్ప అధికారము మరియు గౌరవం కలిగిన వ్యక్తి. అతని గంభీరమైన ఉనికి, సమాజం పైన అతని సంపూర్ణమైన ఆధిపత్యం ద్వారా అతని వ్యక్తిత్వం గుర్తించబడుతూ ఉంది. అతను తిరుగులేని నాయకుడు, సాంప్రదాయాల సంరక్షకుడు మరియు తరతరాలుగా గ్రామాల్లో జీవితాన్ని శాసించిన చట్టాలను అమలు చేసేవాడు. అతని ముఖం వయస్సు మరియు అనుభవ రేఖలతో గుర్తించబడింది. చిన్న వయసు నుండి ఈ అధిపతి తన ప్రజల పూర్వీకుల విలువలను నడిపించడానికి మరియు రక్షించడానికి విద్యావంతుడయ్యాడు. అతని అధికారంలోకి రావటం అతన్ని పాలించే సామర్థ్యాన్ని గుర్తించడమే కాకుండా వారి ఆచారాలను లోతైన నిబద్ధతతో కాపాడతాడు. ఈ సమాజం ప్రజలు ప్రాచీన కాలం నుండి గ్రామం యొక్క స్థిరత్వం మరియు సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటించడంపై ఆధారపడి ఉన్నారు. మరియు ఈ మార్గం నుండి ఏదైనా విచలనం సమాజం యొక్క ఐక్యత మరియు గుర్తింపుకు ప్రత్యక్ష ముప్పుగా పరిగణిస్తారు. ఇవన్నీ ఆలోచన చేస్తే ఇప్పుడు జరుగుతున్న సువార్థీకరణ పనికి ధన్యవాదాలు చెప్పాల్సిందే. అస్సామీల్లో గౌరవ్ అనే తెగకు చెందిన నాసంగ్ మరియు అతని కుటుంబం యేసును అంగీకరించారు. ఈ వ్యక్తి యేసును అనుసరిస్తూ సువార్తలోని పునాది విషయాలను అప్పుడే నేర్చుకున్నాడు. ఇదంతా గమనించిన కులపెద్ద నాసంగ్ మరియు అతని కుటుంబం ఇలా ఉండడం తన ఊరికి ప్రమాదకరంగా భావించాడు. కులపెద్ద క్రైస్తవ మతం కేవలం కొత్త విశ్వాసాన్ని తీసుకురాదు, కానీ అతని అధికారంలో ఉన్న పునాదులను విచ్ఛిన్నం చేసే విఘాతానికి చిహ్నంగా భావించాడు. ఇదంతా దృష్టిలో పెట్టుకుని అతన్ని అరెస్ట్ చేయాలని గ్రామ పెద్ద ఆదేశిస్తాడు. తరువాత అతను తన ముఖ్య అనుచరులందరినీ కూడా సమావేశపరుస్తాడు.
మరియు నాసంగ్ తన విశ్వాసాన్ని త్యజించకపోతే తన ప్రియమైన వారి ప్రాణాలతో ప్రాణాలను ఆ క్షణంలోనే తన పిల్లలను ఉరితీస్తానని నాసంగ్తో చెప్తాడు. ఆ వ్యక్తి ప్రతిధ్వనించే ప్రకటన చేశాడు. అయితే నాసంగ్ లోతైన విశ్వాసములో నుండి మాత్రమే వచ్చే ప్రశాంతతతో అతనికి ఎలా బదులిచ్చాడు? నేను క్రీస్తును అనుసరించాలని నిర్ణయించుకున్నాను, నేను వెనుదిరగను, నేను వెనుదిరగను. నాసంగ్ ఇలా అన్నాడు, ఎందుకంటే తన విశ్వాసాన్ని త్యజించటం అంటే తన పాత జీవితానికి వెళ్ళటం అని తనకు తెలుసు. యేసును అనుసరించకుండా పాపంలో జీవించడానికి తిరిగి వెళ్ళటం. ఈ సరళమైన అర్థవంతమైన పదాలు అత్యున్నత త్యాగానికి నాందిగా ఉన్నాయి. నాసంగ్ తన విశ్వాసాన్ని త్యజించడాన్ని నిరాకరించినప్పుడు కులపెద్ద అతని కుమారులను అతని కళ్ళ ముందే చంపేశాడు. ఆ వ్యక్తి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి, కానీ భయంతో కాదు, అచంచలమైన దృఢ నిశ్చయంతో కూడిన బాధతో. అతని పిల్లల మరణం తర్వాత కులపెద్ద మళ్ళీ ఆ వ్యక్తిపై ఒత్తిడి తెచ్చాడు. క్రీస్తుని త్యజించండి, నువ్వు నీ భార్య బ్రతుకుతారు. అయితే నాసంగ్, ఎవరు నాతో రాకున్నా నేను యేసును వెంబడిస్తాను, వెనుతిరగను అని నూతన బలంతో స్పందించాడు. నాసంగ్ వెనుతిరగను అని చెప్పినందుకు అతని జీవితానికి ఇంతవరకు తోడున్న అతని భార్య అతని ముందే హత్య చేయబడింది. కానీ అతని నమ్మకం విచ్ఛిన్నం కాలేదు. ఇంతలో నాసంగ్ యొక్క అచంచలమైన విశ్వాసాన్ని చూచి నా కుల పెద్ద ఆశ్చర్యపోయాడు. ఇలా అన్నాడు, ఈ వ్యక్తికి ఏంటి ఇంత పిచ్చి విశ్వాసం ఉంది? అతను తన మొత్తం కుటుంబం మరణించిన క్రీస్తును వదలటం లేదు. చివరికి యజమాని ఆ వ్యక్తిని తిరిగి పొందేందుకు చివరి ప్రయత్నంగా అతనితో చెప్పాడు, మీరు క్రీస్తుని త్యజించకపోతే మీరు కూడా చనిపోతారు. నాసంగ్ యొక్క సమాధానం స్పష్టం మరియు ఖచ్చితమైనది. సిలువ నా ముందు ఉంటుంది, ప్రపంచం నా వెనుక ఉంటుంది, నేను వెనుతిరగను. ఈ మాటలతో నాసంగ్ తన సంపూర్ణ విశ్వాసాన్ని వ్యక్తపరిచాడు. అతను తన కుటుంబము చనిపోయిన దగ్గరే తక్షణం ఉరితీయబడ్డాడు, హతసాక్షి కాబడ్డాడు. కానీ అతని మరణం వృధా కాలేదు. ఈ కుటుంబం యొక్క త్యాగం మరియు గ్రామ చరిత్రలో ఒక మలుపును తిప్పింది. నాసంగ్ యొక్క అచంచలమైన విశ్వాసముతో కొట్టబడిన కులపెద్ద తన సొంత నమ్మకాలను ప్రశ్నించడం ప్రారంభించాడు. ఈ కుటుంబం వారి విశ్వాసము యొక్క మరణాన్ని స్వీకరించి దృఢత్వం మరియు ప్రేమ అనే పదానికి చెరగని గుర్తుకు మిగిల్చింది. తాను తప్పు చేశానని కులపెద్ద అంగీకరించాడు. తన క్రీస్తును అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి అతను క్రీస్తును వెంబడిస్తానని ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకున్నాడు. అంటే యేసుక్రీస్తు తన జీవితాన్ని ఇచ్చాడు. నాసంగ్ మాటలు అతని హృదయాన్ని చిక్కాయి. అప్పుడు అతని గ్రామమంతా సమీకరించి క్రీస్తును అనుసరించాలని తన నిర్ణయాన్ని ప్రకటించాడు. నేను కూడా యేసుక్రీస్తుకు చెందినవాణ్ణి అని గొప్పగా చెప్పాడు. యేసుక్రీస్తును అంగీకరిస్తూ పెద్దలు పెద్ద యొక్క మాటలు ఆ గో ఒక గొప్ప ఆధ్యాత్మిక ఉజ్జీవాన్ని ప్రేరేపించాయి. అది చివరకు ప్ర మొత్తం ప్రజలు యేసుని అంగీకరించుటకు దారితీసింది. ఆ స్థలంలో గొప్ప మందిరము ఏర్పడింది మరియు దేవుని మహిమ ఇతర దేశాలకు వ్యాపించింది. సాతాను క్రైస్తవ్యంను వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి కుల పెద్దను ఉపయోగించాలనుకున్నాడు. కానీ ప్రభువు శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాడు.
అతను గొప్ప సు అతను సువార్తను గొప్పగా వ్యాప్తి చేయడానికి ఇదే వ్యక్తి వ్యక్తిని ఉపయోగించాడు. కాబట్టి గోధుమ గింజలు చచ్చిపోతే దాని మరణం ద్వారా అనేక కొత్త గింజలు మరియు కొత్త జీవాన్ని సమృద్ధిగా పండిస్తుంది అని యేసు చెప్పింది అక్షరాల నెరవేరింది. నాసంగ్ మరణించాడు, కానీ చాలామంది ప్రజలు మార్చబడ్డారు. జరిగిన దాన్ని బట్టి దేవునికి ధన్యవాదాలు. ఇదంతా మిషనరీలకు ప్రత్యక్ష సాక్షుల ద్వారా చెప్పబడింది. ఈ కుటుంబం యొక్క కథ మరియు వారి అచంచలమైన విశ్వాసము గ్రామ సరిహద్దులు దాటి ప్రాంతంలోని ఇతర క్రైస్తవ ప్రాంతాలకు చేరుకుంది మరియు దేశము దాటి త్యాగం యొక్క స్ఫూర్తిని సంగ్రహించే ఈ పాట అనేకుల అనేకులకు హృదయముగా మారిపోయింది. నేను క్రీస్తును అనుసరించాలని నిర్ణయించుకున్నాను. నేను వెనుదిరగను, నేను వెనుదిరగను. ఈ పాట భారతదేశం అంతటా చర్చిల్లో పాడటం ప్రారంభించబడింది మరియు చివరికి ప్రపంచమంతటా వ్యాపించింది. అతని సరళమైన ఇంకా శక్తివంతమైన సందేశం మిలియన్ల మంది విశ్వాసులతో ప్రతిధ్వనించింది. కొందరు తమ విశ్వాసమునకు ప్రమాణము మరియు బలము యొక్క మూలాన్ని ఈ పాటలో కనుగొన్నారు. ప్రపంచమన్ ప్రపంచవ్యాప్తంగా హింసకు గురవుతున్న క్రైస్తవులకు ఇది ఒక రకమైన నమూనాగా మారింది. దేవునికి వందనాలు. ప్రియమైన శ్రోతలారా, ఈరోజు మన జీవితాలని కూడా మనం ఆలోచించేద్దామా? ఎంతోమంది క్రైస్తవ మిషనరీలు వారి జీవితాన్ని పణంగా పెట్టి వారి జీవితాంతము కూడా దుఃఖంతో ఆనందంతో పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇదంతా వారు వారి స్వలాభేక్ష కోసం చేస్తూ ఉన్నారంటారా? ఎంతోమంది హింసించబడుతూ ఉన్నారు, నెట్టివేయబడుతూ ఉన్నారు, కొట్టివేయబడుతూ ఉన్నారు. దూరంగా వారి గ్రామాలు వదిలిపెట్టి పారిపోవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వారి గ్రామాల్లో కూడా ఉండడానికి వారికి అవకాశం లేకుండా ఉంటుంది. ఎంతోమంది హతసాక్షులుగా మారుతూ ఉన్నారు. ఇదంతా కూడా దేనికోసం? వారు ఒక మతాన్ని వ్యాప్తి చేయటం లేదు, క్రీస్తు అనేటువంటి ఒక మార్గాన్ని వారి జీవితాలను బాగు చేయాలని, మంచి బోధలతో నీతి కలిగి ఉండాలని మంచి సత్యాలు వారు అనేకులకు బోధిస్తూ దైవ గ్రంథంలో ప్రామాణికంగా ఉన్నటువంటి అంశాలను ఈరోజు అనేకులకు బోధిస్తూ ఉన్నారు. కానీ దానికి వారికి తిరిగి వస్తున్నదేంటి? అనేకులు చంపబడుతూ ఉన్నారు. అనేక మిషనరీలు వారు జీవితాలను పణంగా పెట్టి మన దేశానికి వచ్చి ఎంతో త్యాగం చేసి ఉన్నారు. వారి కోసం మనందరం కూడా ప్రార్థన చేద్దాం. వారి కుటుంబ క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. మనము మన జీవితాల్ని ప్రభు అయిన యేసు క్రీస్తుకు మనం అర్పించుకుందాం. అటువంటి కృపలోనికి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నడిపించునుగాక. ఇంతవరకు కూడా ఈ వీడియోను మీరు వీక్షించినందుకే దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండునుగాక.